Hi hello friends, welcome to Wah Varu. ఏంటి ఈసారి నేను వచ్చాను ఫస్ట్ అనుకుంటున్నారా? అమ్మకు కొంచెం బాగాలేదు, బ్యాక్ పెయిన్, కడుపు నొప్పి వస్తుంది, అందుకని నేను వచ్చాను. ఈ వీడియో చూడగానే లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీ లైక్, ఒక్క లైక్ ఇస్తే ఇంకొంతమందికి నా వీడియో ప్రమోట్ అవుతుంది. సరే, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, నా ఛానల్ని ఎవ్వరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. అప్పుడు నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? ఆగండి, అమ్మని చూపిస్తాను.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. ఇవాళ వ్లాగ్ అయితే మా చిన్నది స్టార్ట్ చేసింది. కొంచెం బాగాలేదన్నమాట నాకు. రాత్రి నుంచి చాలా బ్యాక్ పెయిన్, కాళ్ళు అవి లాగుతున్నాయి. ఇంక ఇప్పుడైతే స్టమక్ పెయిన్ కూడా స్టార్ట్ అయిందండి. తెలిసిందే కదా మన ఆడవాళ్ళకి ఇంకా అలా ఉందన్నమాట. మీ అందరూ ఇలా ఉన్నప్పుడు ఏమేం టిప్స్ యూస్ చేస్తారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనేమేం టిప్స్ యూస్ చేస్తానో కూడా మీకు చెప్తాను. మ్యాక్సిమం ఓర్చుకోగలిగేంత వరకు ఓర్చుకుంటానండి. ఇంకా బాగా పెయిన్ ఉంటే కనుక ట్యాబ్లెట్ వేసుకుంటాను అనమాట. ఇందాక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నుంచి స్టమక్ పెయిన్ వస్తుంది. వేడి వేడి పాలు అవి తాగాను, కానీ ఇంకా నాతోనైతే అస్సలు కావట్లేదు అనమాట. అందుకని ఇంక ఇవాళ వ్లాగ్ కూడా మా చిన్నదే స్టార్ట్ చేసింది. ఇప్పుడు ఇంకా కొంచెం పెయిన్ వస్తుందండి, ఇంకా ట్యాబ్లెట్ అయితే వేసుకోవాలన్నమాట. వెయిట్ చేశాను, వద్దనుకున్నాను, కానీ ఇంకా ఇప్పుడు తప్పట్లేదు. మ్యాక్సిమం ఓర్చుకోగలిగినంత వరకు ఓర్చుకుంటేనే మంచిదండి, లేదంటేనే ట్యాబ్లెట్ వేసుకోండి. ఇదే నా సజెషన్ మీకు. మా పెద్దమ్మాయి ట్యాబ్లెట్ ఇస్తుందండి.
ఆపేనన్నా పడుకోమ్మ, లైట్స్ ఆఫ్ చేయనా?
ఇప్పుడే ట్యాబ్లెట్ వేసుకున్నానండి, ఇంకా కాసేపు పడుకోవాలి. చెప్పాను కదా, ఇంకా నా వల్ల కాకపోతేనే వేసుకుంటాను అనమాట. ట్యాబ్లెట్ నేమ్ అవి కూడా నేను ఏం సజెస్ట్ చేయను. మ్యాక్సిమం ట్రై చేయండి. వేసుకోలేకపోతే కనుక ఎవరినైనా డాక్టర్ని సంప్రదించి ఉన్న ట్యాబ్లెట్స్ వేసుకోండి, కానీ ఇంట్లో ఏది పడితే అది అట్లా వేసుకోవద్దండి. ఈ ట్యాబ్లెట్ ఏంటంటే మా పెద్దబాబు గారు ఆల్రెడీ మెడికల్లో చేస్తున్నారు కాబట్టి మాకు తెలుసు. సో మేము ఆయన్ని కన్సల్ట్ చేసే నేను వేసుకుంటాను అనమాట. అందుకని మీకు ట్యాబ్లెట్ వేసి సజెస్ట్ చేయట్లేదు. చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తానండి ఈ వీడియోలో మ్యాక్సిమం.
నేను చెప్పగలిగినవి. ప్రజెంట్ అయితే ఇందాక అయితే వేడి వేడి పాలు తాగాను. అప్పుడైతే వీడియో షూట్ చేయలేకపోయానండి, అప్పుడు చాలా సివియర్గా ఉందన్నమాట. ఇంకా తట్టుకోలేక ఇప్పుడు ఇంకా ట్యాబ్లెట్ వేసుకున్నాను. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఏమైనా ఉంటే వీడియోలో చెప్తానండి. వీడియో అయితే మ్యాక్సిమం ఇవాళ మా చిన్న పాప పెద్ద పాప వీడియో అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను, మధ్యలో మాట్లాడతాను. ఫుల్ వీడియోని మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా అండి? బాయ్ అండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ట్యాబ్లెట్ వేసుకున్నాక కూడా తగ్గలేదమ్మా?
తగ్గలేదమ్మా, ఇంకా కొంచెం అలాగే ఉంది.
సరే అమ్ములు, హాట్ ప్యాక్ తీసుకురా.
ఇలాంటి టైంలో అనిపిస్తుంది కదా ఎందుకు ఆడవాళ్ళలా పుట్టామని. నిజంగానండి నాకైతే అబ్బా ఎప్పుడు పోతాయిరా నాయనా అనిపిస్తుంది అనమాట. ఇలాంటి టైంలో అనిపిస్తుంది అబ్బా ఆడవాళ్ళలా ఎందుకు పుట్టామని. కానీ నిజంగా ఆడవాళ్ళలా పుట్టడం చాలా అదృష్టం అండి. చాలా విషయాల్లో మనము జన్మనిస్తాము, అంత మంచి గొప్ప వరం అయితే దేవుడు మనకిచ్చాడు ఆడవాళ్ళకి. బట్ ఈ టైంలో మాత్రం ఎంత వైరాగ్యం వస్తుందో అబ్బా ఏంట్రా నాయనా అనిపిస్తుంది. బట్ తప్పదు కదండి, మనం స్ట్రాంగ్ కాబట్టే, ఉమెన్ స్ట్రాంగ్ కాబట్టే అన్నీ మనకే ఇస్తున్నాడు అనుకుని మనల్ని మనమే సెల్ఫ్గా మోటివేట్ చేసుకుంటే అప్పుడు ఏ బాధ ఉండదన్నమాట. సో ఇంకా నొప్పి అయితే తగ్గట్లేదండి, ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను.
అమ్మా ఇదిగో హాట్ ప్యాక్ తీసుకో అమ్మా, ఇప్పుడే పెట్టేసుకోమ్మా.
తెచ్చామ్మా? ఓకే అమ్మా. ఇదొకటి హాట్ ప్యాక్ అని ఉంటుందండి, ఇట్లా ఉంటుందన్నమాట జెల్ లాగా. సో మీరు కూడా ఎవరైనా పర్చేస్ చేసుకుంటే చేసుకోండి.
ఎక్కువ హీట్ కూడా పెట్టుకోకూడదు, మంచిదిగా.
ఇది ఎక్కువ హీట్ పెట్టుకోకూడదండి, ఒక 1 minute 30 seconds అట్లా ఓవెన్లో పెట్టుకోవాలి. నేనైతే ఓవెన్లో పెడతాను అనమాట. లేదు ఇది లేదనుకోండి వేడి నీళ్ళు కాపడమైనా పెట్టుకోవచ్చు. నేను ఇది యూస్ చేస్తాను కాబట్టి మీ ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్తున్నాను అనమాట. ఇది నేనేం చేస్తానంటే మొత్తం హాట్ అయిపోతుంది కదా, ఇట్లా స్టమక్ దగ్గర పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని ఇలా కాసేపు హోల్డ్ చేస్తాను నేను, ఎందుకంటే కాస్త వేడిగా ఉందనుకోండి రిలీఫ్గా ఉంటుంది. పెద్దవాళ్ళం మనం అంటూ ఓర్చుకుంటాం, ఇప్పుడిప్పుడే మెచ్యూర్ అయిన చిన్నపిల్లలకి వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. హాట్ ప్యాక్ అనమాట, జెల్ హాట్ ప్యాక్లా ఉంటుంది ఇది. సో మీ ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుందని చెప్తున్నాను. దీన్ని ఇలా హోల్డ్ చేసి కాసేపు కూర్చుంటే ఖచ్చితంగా తగ్గుతుందండి, ఓకేనా? నాకు తెలిసినవి మీకు హెల్ప్ అయ్యేవి ఈ వీడియోలో చెప్తున్నాను. ఆడవాళ్ళకి నెలసరి టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పాటించవలసిన టిప్స్ ఏంటి, ఇవన్నీ మీకు చెప్తున్నాను అనమాట. ఇంకో విషయం కూడా చెప్పాలండి, ఒకప్పుడు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మామూలుగా నాకు కొంచెం ఒంట్లో బాగాలేకపోతే వాళ్ళకి అర్థమయ్యేది కాదు. అలాంటిది ఇప్పుడు వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళకి అన్నీ తెలుస్తున్నాయి కదా. నిజంగా ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, నేను వాళ్ళకి అమ్మనా వాళ్ళు నాకు అమ్మలా అని. నిజంగా ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉండాలండి. ఆడపిల్లలు ఎందుకు అనుకునే వాళ్ళందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ప్రతి ఇంట్లో ఒక్క ఆడపిల్లైనా ఉండాలి. ఎందుకంటే తల్లి తర్వాత తల్లిలా చూసుకుంటుంది ఆడపిల్ల. అలా అని నేను మగపిల్లల్ని తక్కువ చేసి మాట్లాడట్లేదండి, దయచేసి మగపిల్లలు ఉన్న వాళ్ళు అలా తీసుకోవద్దు నెగిటివ్గా. ఆడపిల్ల మాత్రం ఇంటికి ఉండాలండి. ఆడపిల్ల ఉంటే మహాలక్ష్మి అండి. నిజంగా నా పిల్లలు ఇద్దరూ నన్ను కంటికి రెప్పలా చూసుకుంటారు తెలుసా. నాకు ఒంట్లో బాగాలేకపోతే నన్ను మీరు చెప్తే నమ్మరండి, మంచం మీద నుంచి కాలు కూడా కింద పెట్టనివ్వరు, అంతలా చూసుకుంటారు నా కూతుళ్ళు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, ఎంత అదృష్టవంతురాలను అని. మా వారు కూడా నన్ను అలాగే చూసుకుంటారు. అందుకే అంటారేమో పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలని. నేనేం పుణ్యం చేశానో ఏం దానం చేశానో కానీ భగవంతుడు నాకు వీళ్ళ ముగ్గురిని ఒక పెద్ద గొప్ప వరంలా ఇచ్చాడండి. నా లైఫ్లో నా వెనకాల ఒక సపోర్ట్, పెద్ద ఎసెట్ అంటే నా పెళ్ళైన తర్వాత మా వారు, నా పిల్లలే. మా అమ్మ నాన్న కష్టపడి గారాబంగా నన్ను తీసుకొచ్చి ఒక అయ్య చేతిలో పెడితే మా వారు కూడా నన్ను అమ్మాయి నాన్నయ్య ఆయన అలాగే చూసుకున్నారు. నా కడుపున పుట్టిన ఆడపిల్లలు ఇద్దరు కూడా నన్ను అలాగే చూసుకుంటున్నారండి. ఇంతకన్నా ఏ ఆడదానికైనా ఏం కావాలి? అర్థం చేసుకునే భర్త, మన గురించి ఆలోచించే మన పిల్లలు ఉన్నప్పుడు ఇంకా ఆడదాని జీవితం చాలా సంతోషంగా ఉంటుంది కదా. సో మీ అందరికీ కూడా చెప్తున్నానండి, ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళు హస్బెండ్స్కి దయచేసి మీ ఇంట్లో ఆడవాళ్ళకి నెలసరి టైంలో మీరు కూడా సపోర్ట్ చేయండి, వాళ్ళకి సహకరించండి. ఎందుకంటే వాళ్ళకి ఈ టైంలో చాలా మూడ్ స్వింగ్స్ ఉంటాయండి. ఎందుకంటే మన ఆడవాళ్ళకు ఒక అదృష్టం ఏంటంటే ప్రతి నెల బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. అలాగే ఇదే టైంలో మనం చాలా ఎనర్జీని లూజ్ అవుతాము, అంత బ్లడ్ పోతుంది మన బాడీలోంచి. అలాంటప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అట్లీస్ట్ ఆ 3 రోజులు సపోర్ట్ చేశారనుకోండి, మీకు ప్రతిరోజు అన్నం పెట్టే మీ అమ్మకి ఒక 3 రోజులు మీరు అన్నం పెడితే మళ్ళీ ఆమె హెల్తీగా మీకు అన్నీ చేసి పెడుతుంది కడుపు నిండా. సో అందరూ అలాగే చూసుకుంటారు, ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్తున్నానండి. ఇప్పుడైతే కొంచెం పెయిన్ సర్దుకుంటుందండి, ఇది పెట్టుకున్నాను కదా కొంచెం తగ్గిందనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి.
ఇప్పుడైతే అక్క అమ్మకి కాఫీ కలుపుతోంది. నాకు అమ్మకి.
ఇంకా స్ట్రాంగ్గా ఇష్టం అమ్మకి.
ఇంకెవరికక్క?
ఇది నాకు.
ఓ
అమ్మ ఇదిగో కాఫీ.
Thank you తల్లి, తల్లి.
welcome.
కొంచెం ఇప్పుడైతే సర్దుకుందండి, అందుకే స్ట్రాంగ్గా కాఫీ కల్పించిందనమాట మా పెద్దమ్మాయి. సో హ్యాపీగా ఉందండి, స్ట్రాంగ్ కాఫీ అన్నమాట. ఈ వీడియోలో చెప్పినవన్నీ నాకు తెలిసినవి, నేను పాటించేవి మీకు చెప్పానండి. అంటే నెలసరి సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనమాట. Tips to follow in periods time for girls and womens. నాకు తెలిసినవి మీకు చెప్పాను, మీరు పాటిస్తారని అనుకుంటున్నాను. సో అదండి ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను, నేను చెప్పింది క్లియర్గానే చెప్పాను, చాలా క్లియర్గా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దామండి. ఈ రోజుకి వీడియో అయితే ఇంతే. నేను ఎప్పుడు చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి,
మీ వాల్యుబుల్ ఒపీనియన్ని కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. అప్పుడు మీకు వచ్చేస్తాయి.
వీడియో నోటిఫికేషన్స్ అన్నీ
అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో వెంటనే చూసేయచ్చు,
మీరు ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune to
Varu.
Bye bye.
Bye bye.